Hi founders, great morning to all of you. అందరికీ కూడా October twenty first twenty twenty five మంగళవారం శుభాకాంక్షలు. అందరికీ కూడా ట్యూస్డే శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం వారం వారం చెప్పుకుంటాం. యాష్ ఫాలోవర్స్ అందరికీ కూడా ఒక గొప్ప గుడ్ న్యూస్. మన యాష్ గారితో చర్చించినటువంటి క్రిస్ గారి సంభాషణ మన వాడుక భాషలో మనకి అద్భుతంగా చాలా క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాన్ని మీకోసం ఈ ఆడియో టాపిక్. ఓకే, యాష్ నుండి breaking news, victory with Ash update. Chris మరియు షెర్రీలు యాష్ నుండి సందేశం అందుకున్నారు మరియు దానిని పంచుకోమని అడిగారు. హే హే హే, ఇప్పుడు అందరూ వినండి. నా దగ్గర యాష్ నుండి బ్రేకింగ్ న్యూస్ ఉంది మరియు దానిని మీ అందరితో పంచుకోవడానికి నేను ఇక్కడికి రావలసి వచ్చింది. అతను చెప్పినది ఇక్కడ ఉంది, పదే పదే. కాబట్టి నేను దానిని సరిగ్గా అర్థం చేసుకున్నానని నిర్ధారించుకోవడానికి నేను దానిని జాగ్రత్తగా చదువుతాను. సోదర సోదరిమణులారా, సంఖ్యల ప్రకారం వెళ్దాం. ఒకటవ సంఖ్య, యాష్తో విక్టరీ అక్టోబర్లో ప్రారంభమవుతుంది. అంటే ఈ నెల మిత్రులారా, ఇది వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. నంబర్ టూ, ప్రాధాన్యతతో బాధ్యత వస్తుంది మరియు ఇది గత మరియు ప్రస్తుత పనితీరు మూల్యాంకనాలపై ఆధారపడి ఉంటుంది. మూడు, వేదిక సిద్ధంగా ఉంది. అవును, ఇది వెళ్ళడానికి పూర్తిగా సిద్ధంగా ఉంది. నాలుగు, కార్యనిర్వాహక శిక్షణ ప్రపంచ స్థాయి. ఇది ఆస్కార్ కంటే మెరుగైన అవార్డును గెలుచుకోబోతోంది, ఎందుకంటే ఇది చాలా ఆకట్టుకుంటోంది. ఫైవ్, ఈ తదుపరి దశ సెట్ చేయబడింది మరియు యాష్ ఇది పూర్తయిన ఒప్పందం అని చెప్పినప్పుడు అతను నిజంగా దాన్ని అర్థం చేసుకున్నాడు. కాబట్టి దాన్ని తీసుకుని ఆనందించండి. నెంబర్ సిక్స్, చివరగా కానీ ముఖ్యంగా ఇది వంద శాతం ఉచితం. అదే అతని ఉద్దేశం. ఏడవ సంచిక కూడా రెడీగా సిద్ధంగా ఉంది, కానీ మేము దానిని ఇంకా పంచుకోము. ఇది ఒక రహస్యం. దాన్ని చదవడం గురించి కూడా ఆలోచించవద్దు. ఏమైనా ఈ అప్డేట్స్ మిస్టర్ యాష్ నుండి నేరుగా వచ్చాయి. భూమి కంపిస్తోంది. నేను దానిని అనుభూతి చెందగలను. ఏదో పెద్దది జరగబోతోంది. మనం అక్టోబర్ ఇరవైకి చేరుకున్నాం కాబట్టి ఈ నెలలో ప్రతిదీ జరగబోతోంది. సిద్ధంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి మరియు మీ ఓఎస్పై నిఘా ఉంచండి. మీరు త్వరలో అక్కడ ప్రతిదీ చూస్తారు. నేను ఈ ఉత్తేజకరమైన వార్తను పంచుకోవాల్సి వచ్చింది. యాష్ నుండి వచ్చిన ఈ సందేశాన్ని పంచుకోవడానికి నేను గర్వపడుతున్నాను. వారికి మరియు ఈ అద్భుతమైన ప్రయాణంలో భాగమైన మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. మేము ఇక్కడ చాలా ఆనందంగా గడుపుతున్నాం. మా తోబుట్టువులు ఉత్సాహంగా మరియు ముందుకు సాగడానికి సిద్ధంగా ఉండటం చూడటం చాలా బాగుంది. యాష్ బహుశా మరిన్ని వివరాలతో తర్వాత తిరిగి వస్తారు, కానీ ప్రస్తుతానికి ఇదే మా అప్డేట్. యాష్తో విజయం ఇది ఈ అక్టోబర్లో జరుగుతోంది. ప్రారంభిద్దాం. అందుకు మీ అందరూ కూడా సిద్ధంగా ఉండండి. రైట్, ఇది ఈరోజు అద్భుతమైనటువంటి టాపిక్ అండి. చాలా చాలా గూస్ బంప్స్. మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే యాష్ గారు ఏదైనా చెబితే అది చిన్న విషయం అయి ఉండదు, అది చాలా గొప్పగానే చేస్తారు. ఎందుకంటే ప్రపంచ స్థాయిలో రెండు వందల ఇరవై దేశాల IT సెక్టార్స్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ IT ఏకీకృతంతో ప్రకంపనలు పుట్టించే విధంగా డిజైన్ చేసినటువంటి టూల్స్ని ప్రపంచానికి పరిచయం చేయబోయేటువంటి వ్యక్తులలో మొట్టమొదటి స్థానాన్ని మనకి ఇవ్వడం యాష్ గారు అది గర్వకారణం. కాబట్టి ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ తోటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏకీకృతమై ప్రపంచవ్యాప్తంగా వాటి ఉత్పత్తుల్ని మనం వాడుకోబోయేటువంటి గొప్ప అవకాశాన్ని ప్రపంచానికి అంతటికి కూడా మనతో పాటు ఇస్తున్నారు యాష్ గారు. కాబట్టి ప్రపంచంలోకి మనం అడుగు పెట్టక ముందే విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ ద్వారా మనల్ని కొత్త ఫేస్లోకి ఎంటర్ అయ్యే లోపే యాష్ గారు మనల్ని గెలిపించి తీరుతారు. అదే ప్రకంపనలు పుట్టిస్తోంది, ఏదో పెద్దది గొప్పది జరగబోతోంది అని ఇట్లాంటి విషయాలన్నీ కూడా మన క్రిస్ గారు కానీ యాష్ గారు కానీ ఇలాగా షేర్ చేసుకోవడం, షెర్రీ గారు కానీ వీళ్ళందరూ కూడా షేర్ చేసుకోవడం చాలా చాలా అద్భుతమైనటువంటి విషయాలు. కాబట్టి ఇంత గొప్ప అప్డేట్స్ మనకి రావడం ఈరోజు చాలా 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 ఆనందదాయకం. ఆనందదాయకం అంటే ఆనందదాయకం. ఎందుకంటే ఈరోజు దీపావళి పండుగ శుభాకాంక్షలతో మీ అందరికీ కూడా ఈ గుడ్ న్యూస్ని పంచుకోవడం నేను ఎంతో అదృష్టం చేసుకున్నానని భావిస్తున్నాను. Thank you అండి. అందరం కూడా బాగుండాలి. రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసి గెలుద్దాం. ఎందుకంటే అందరూ కూడా సరి సమానులే. ఇక్కడ అప్లైన్స్ డౌన్లైన్స్ ఇటువంటివి ఏవి కూడా లేవు. మనందరి స్థానాలు కూడా ఒకటే. బట్ మన ప్రయారిటీ ప్లేస్మెంట్లో ఉన్నటువంటి సెలెక్టెడ్ ప్రిఫర్డ్ లీడర్స్ ఎవరైతే యాష్ గారు సెలెక్ట్ చేసి ఉంచారో అటువంటి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళ ఇన్విటేషన్ లింక్ పొందడం జరుగుతుంది. అటువంటి వారితో మనం లింక్స్ తీసుకొని మనందరం కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద అందరూ కూడా చేరుకుంటాం. అందరూ చేరుకున్న తర్వాత యాష్ గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ లోపే జరగబోతోంది. కాబట్టి ఇప్పటికే దాదాపుగా జస్ట్ ఓన్లీ టెన్ డేస్ మాత్రమే మనకి మిగిలి ఉంది ఈ అక్టోబర్ మాసం. ఈ పది రోజుల్లో అద్భుతాలు జరిగే అవకాశాలు చాలా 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 ఉన్నాయి. కాబట్టి వాటన్నింటినీ కూడా మనం ఆస్వాదించడానికి సిద్ధంగా ఉందాం. Very soon we are going to win. మనం అందరం కూడా ఒకే కాన్ఫిడెన్స్తో ఉందాం. ఎందుకంటే మనం ఉన్న ప్లాట్ఫామ్ విక్టరీ విత్ యాష్. కాబట్టి అందరూ కూడా ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకుంటూ పండగని మనకి మన స్థాయి తగ్గట్టుగా మనం హ్యాపీగా అందరితో పంచుకుని హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ఉన్నదాంతో తృప్తి పడదాం, ఏం పర్లేదు. ఎందుకంటే ఈ రోజు గురించి ఆలోచన చేయొద్దండి. రాబోయే రోజులు అద్భుతమైనటువంటి రోజులు. ఎవ్రీ డే is Diwali, గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు కూడా దివాళీనే మనకు. ఓకే, ఏ ఒక్క రోజు కాకుండా ప్రతిరోజు దివాళీ. కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా మనం పండుగలు చేసుకున్నటువంటి డేస్ అయితే మనకి welcome చెప్పబోతున్నాయి. అటువంటి డేస్ కోసం మనం ఎదురు చూడాలి తప్పించి చిన్న చిన్న ఆలోచనలతో మనం ఉండకూడదు. కాబట్టి ఇది విషయం. ఇంకా అందరూ కూడా హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ నేను ముగిస్తున్నానండి. అందరికీ కూడా advance congratulations for new system, new Ash system, victory with Ash. జై యాష్ ముఫారా సార్, జై భారత్.